అందరికీ నమస్తే అండి. నేను వైసీపీ అఫీషియల్ పేజీలో కానీ సాక్షిలో కావచ్చు, వైసీపీకి తరపున మాట్లాడే మేధావులు కావచ్చు, నిన్న ఒక విషయాన్ని హైలైట్ చేసుకొచ్చారు. అదేంటంటే నూజివీడు వైసీపీ కౌన్సిలర్ గిరీష్ కుమార్పై తెలుగుదేశం పార్టీ కార్యకర్తల దాడి, కత్తితో పొడిచారు అని చెప్పేసి ఒక స్టోరీ వచ్చారు. కొంతమంది జర్నలిస్టులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఆడి పేరు ఏదో ఒకటి ఉంది, ఆడి పేరు ఏదో యువ టీవీ అమీరో అమరో ఏదో ఉన్నాడు. ఆడికి మాట్లాడేసరికి రాదు, బెప్పం బెప్పం అనుకుంటే ఆడు కూడా దీని గురించి మాట్లాడేసాడు. ఆడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడు, ఆడేం మాట్లాడు ఒకసారి వినిపిస్తా. అయితే అసలు మ్యాటర్ ఏంటంటే ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. నూజివీడులో నిన్న కత్తిపోట్ల ఘటన కలకలం రేపింది. ఎస్పీ మేరీ ప్రశాంతి వివరాలు, ఆవిడ తెలిపిన వివరాల ప్రకారం నూజివీడుకి చెందిన వైసీపీ కౌన్సిలర్ గిరీష్ కుమార్ మైలవరం రోడ్డులో మాంసం దుకాణం నిర్వహిస్తుంటారు. పట్టణానికి చెందిన సాయి కిరణ్, సుధీర్ అటుగా వెళ్తూ అతనిని చూసి నవ్వారు. దీంతో గిరీష్ వారిపై కత్తితో దాడి చేశాడు. ఈ విషయం తెలుసుకున్న సాయి కిరణ్ సోదరుడు అరుణ్ వచ్చి గిరీష్ని కత్తితో పొడిచాడు. అంటే ఎవరైతే వైసీపీ కౌన్సిలర్ ఉన్నాడో వాడే ముందెళ్ళి కత్తితో పొడుస్తాడు. ఆ తర్వాత అటుపక్క ఎవరైతే వ్యక్తి ఉన్నారో పొడిపించుకున్న వ్యక్తి వాళ్ళ సోదరుడు వచ్చి తిరిగి గిరీష్ని పొడిచాడు. జరిగింది అది. అయితే ఇందాక నేను చెప్పాను కదా, ఆడు కూడా జర్నలిస్టే. సాధారణంగా వాళ్ళ గురించి మాట్లాడకూడదు అనుకున్నా, చాలామంది మాట్లాడు మాట్లాడు అంటున్నారు కాబట్టి ఆడి ప్రస్తావన వచ్చింది. ఇదిగో సిగ్గు ఎగ్గు లేకుండా నీది ఒక బతికేనా? కొద్దిగా వీడియోలు ఎంత ఎక్కువ ఉంటుంది ఏమనుకోమాకండి.
మంది ప్రాణాలు వదిలేరు. చంపేస్తారా?
అడుగుడుగా
పోలీసులు అక్కడే ఫోన్లు చూసుకునే విహారమా? అవి కూడా జరగకూడదు, ఖండించాలి, కానీ జరిగి ఉండొచ్చు. కానీ అధికారం చేతిలోకి వచ్చిన తర్వాత అధికారం ఉంది కదా అని చెప్పి విచ్చలవిడిగా రోడ్ల మీద స్వైర విహారమా? ఎందుకు చట్టాలు ఎందుకు, ప్రజాస్వామ్యాలు ఎందుకు, దేనికోసం ఏమంతా?
బాబాయ్
పోలీసులు చేతులు కట్టుకొని నిలబడతారా? పోలీసులు అక్కడే ఫోన్లు చూసుకుంటూ నిలబడతారా? సిగ్గనిపించడం లేదా కొంచెం కూడా? కొంచెం కూడా వ్యవస్థలకు సిగ్గనిపించడం లేదా? మీడియాకు సిగ్గనిపించడం లేదా? సిగ్గు లేదా కొంచెం కూడా ఇటువంటి వాటిని ఖండించకుండా ఉండడానికి? ఇన్ని రోజు మేధావులుగా పెద్ద పెద్ద విశ్లేషణలు చేసిన వాళ్ళు సిగ్గనిపించలేదా? ఎందుకురా బాబు మీలాంటి వాళ్ళ వల్ల, ఎందుకురా బాబు మీలాంటి వాళ్ళ వల్ల సమాజానికి?
ఎందుకురా బాబు నీకు ఆ బతుకు దేనికిరా? వాస్తవాలు తెలియకుండా ఏదో వచ్చింది కదా అని చెప్పేసి తొత్తరా దోలతోటి మన వీడియోలు చేసేస్తాం. నీకు ఏనా బుచ్చు తెలియదు. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, వీడికి ఏమీ తెలియదు, వాడి గురించి మాట్లాడుకోవడం దండగా, ఆడికి వచ్చి నాలుగు ముక్కలు ముందు వెనక్కి వెనకది ముందుకేసి మాట్లాడతాడని చెప్పేసి. వీడు ఎక్కడ ఇంకెప్పుడు దాడులు జరిగినాయి అయ్య బాబు ఇంకేమైనా ఉందా దాడులు చేసేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ పైన దాడి, అక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు తల్ల పగలు కొట్టేశారు రా. దానికి జగన్మోహన్ రెడ్డి ఏమన్నారు తెలుసా? బీపీలు వచ్చి పగలు కొట్టారు అన్నారు. గన్నవరంలోని తెలుగుదేశం పార్టీని తగలెట్టేశారు. అప్పుడు వెకిలితనమాట, మొక్కలో మనం చిరునవ్వు, అప్పుడు ఆనందంతో చేసేసాం వీడియోలు, మనం నవ్వుకుంటా చేసేసాం, పెద్ద పెద్ద మాటలు మాట్లాడాం కదా మనం ఆ రోజున.
నందం సుబ్బయ్య కావచ్చు, లేదంటే చంద్రయ్య కావచ్చు, తెలుగుదేశం పార్టీకి చెందిన చంద్రయ్య పల్నాడులో రోడ్డు మీద పడుకోబెట్టి గొంతు కోసారు. ఏ ఆ రోజు ఎందుకు మాట్లాడలేం మనం? ఎందుకురా బతుకు నీకు అసలు ఏం ఉపయోగం? ఆ బతుకు బతుకు ఏం ఉపయోగం అంటున్నా. చచ్చిపోవచ్చు కదా, ఎందులోనే దూకి చచ్చిపోవచ్చు కదా. సగం పేడ వదిలిపోద్ది, రాష్ట్రానికి పట్టిన సగం పేడ వదిలిపోద్ది. ప్రతి పకుడి గడు జర్నలిస్టే, ప్రతి ఒక్కడు మేధావే. పైగా ఈడు కూడా దిక్కు దివాణం ఉండదు, ఈడు కూడా సరిగా నాలుగు ముక్కలు మాట్లాడడం చేతకాదు వీడికి. పైగా వీళ్ళు అందరినీ క్వశ్చన్ చేసేసి పోడే. ముందు మనం సరిగా మాట్లాడడం నేర్చుకుంటే గొప్పే. ముందు అది ఏడువాయి, ముందు సరిగా మాట్లాడడం నేర్చుకో ఫస్ట్. చంద్రబాబు నాయుడు దీర్ఘాలు తీసుకుంటా ముందు వెనకది వెనకది ముందుకు చెప్పుకుంటా ఆ బొక్కలో మాట్లాడమే చేత కాదనుకుంటే మళ్ళీ నువ్వు క్వశ్చన్ చేసేయడం. అధికారంలోకి వచ్చారో లేదో అప్పుడు హింసకు దారి తీస్తున్నారో, దాడులు చేస్తున్నారో, వ్యవస్థలు ఏవైపోయినాయి, మేధావులు ఏమైపోయినాయి, వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడితే చెప్పు దెబ్బలా కొడతారు. అసలు వాస్తవం ఏంటని తెలుసుకొని మాట్లాడాలి. ఏదో చిన్న సంఘటన వచ్చింది కదా అని చెప్పేసి గుడ్డలు చించేసుకొని వచ్చేసి దాన్ని తెలుగుదేశం పార్టీకి రుద్దేసి ఆ పార్టీకి ఆపాదించేసి ఆపండ్రా. అరే నీ అదో జర్నలిజం మాకు తెలుసు, నీ పనికి మాల జర్నలిజం మాకు తెలుసు. నువ్వు అతి వ్యవహారాలు అతి పనులు చేయమాక, అతి విశ్లేషణ చేయమాక. నేను ముందే చెప్పా, తెలుగుదేశం పార్టీ పనులు ఏడం తగ్గించేయంట్రా, అది మీకు మంచిదని చెప్పేసి అని. మనం వినం, మనకు అదొక దూల అనకూడదమ్మా, అలాంటి మాటలు మాట్లాడకూడదా. ఇక నుంచి తగ్గించుకుంటే మంచిది, అవి కొద్దిగా తగ్గించుకుంటే మంచిది. నువ్వు విశ్లేషణ చేయ, నేను వద్దంట్లా. మాట్లాడు, మాట్లాడొద్దంట్లా. మాట్లాడితే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందంటే ఊరుడి అమ్మ, నువ్వు జర్నలిస్ట్ ఎట్టాగా అయ్యావురా? నీకు ఆ మాత్రం బుర్ర పని చేయకుండా, ఆ మాత్రం నాలెడ్జ్ లేకుండా నువ్వెక్కడ జర్నలిస్ట్ అసలు? నువ్వు చదువుకొని జర్నలిస్ట్ అయ్యావా, లేదంటే అందరూ పెట్టుకుంటున్నారు కదా అని చెప్పేసి నువ్వు జర్నలిస్ట్ అని చెప్పేసుకుంటున్నావా? ఎలా సాధ్యం చెప్పురా? ఇప్పుడు పోలింగ్ బూత్లో ఇద్దరు ఏజెంట్లు ఉంటారు. సరే, ఇద్దరు చాలామంది ఉంటారు. వైసీపీకి చెందిన ఏజెంట్లు ఉంటారు, తెలుగుదేశం పార్టీకి చెందిన ఏజెంట్లు ఉంటారు. పోలింగ్ అయిపోయిన తర్వాత ఆ ఈవీఎం మిషన్ నెంబరు, ఆ ఈవీఎంలో ఎన్ని ఓట్లు పోలేనియో ఒక స్లిప్ మీద రాసి ఎన్నికల సంఘం అధికారి దగ్గర పెట్టుకుంటారో అదే స్లిప్పు ఏదైతే ఎవరైతే ఏజెంట్లు ఉన్నారో వాళ్ళకు కూడా ఇస్తారు. బాగా విను, మళ్ళీ మళ్ళీ చెప్పలేం. ఒకసారి చెప్పడమే దండగా నీలాంటి వాళ్ళకి, ప్రతిసారి చెప్పలేం కదా. అవి సీల్ చేస్తారు, భద్రపరుస్తారు అట్లా ఈవీఎంని. కౌంటింగ్ రోజున తెరుస్తారు కదా, అప్పుడు ఈ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఇచ్చిన స్లిప్ ఏదైతే ఉందో అది పట్టుకొని వెళ్తారు అక్కడికి. వెళ్ళిన తర్వాత ఏదైతే మనం లాక్ చేసేటప్పుడు ఆ ఈవీఎం మిషన్లో పోలైన ఓట్లు ఏదైతే మన స్లిప్ మీద రాసారో కౌంటింగ్ రోజును కూడా ఆ రెండింటికి మ్యాచ్ అవ్వాలి, సరిపోవాలి. పోలింగ్ రోజున 100 ఓట్లు పోలైన తర్వాత కౌంటింగ్ రోజు 200 వస్తే కుదరదు, అక్కడ అధికారులు ఒప్పుకోరు, ఎన్నికల సంఘం అధికారులు ఒప్పుకోరు నాన్న. ఇది జర్నలిస్టే, ప్రతి ఒక్కడు జర్నలిస్టే. మా దరిద్రంగా అలా తయారయ్యారు అంతే.
కెమెరాను చూసి మాట్లాడే ప్రతి ఒక్కరు జర్నలిస్టే, అడిగి ఏమీ తెలియదు. ఎందుకని మినిమం థింగ్స్, మినిమం ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా సాధ్యమేనా, సాధ్యం పడదా? ప్రతి ఒక్కడు మాట్లాడడమే, ప్రతి ఒక్కడు మాట్లాడడమే, ప్రతి ఒక్కడు జర్నలిస్టే, ప్రతి ఒక్కడు మేధావే. మరి వద్దు జర్నలిస్టు మేధావులు, జర్నలిస్టు పరువు తీయమొకటి కాకపోతే వైసీపీ కార్యకర్త అని పెట్టుకో. కొంతమంది వ్యక్తులు ఉన్నారు, ఉదాహరణకి చాలామంది ఉన్నారు, జనసేన పార్టీ తరఫున మాట్లాడే వ్యక్తులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ తరఫున మాట్లాడే వ్యక్తులు ఉన్నారు, అలాగే రకరకాల పార్టీల తరఫున వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మాట్లాడే వ్యక్తులు కూడా ఉన్నారు. మేమేమి జర్నలిస్టులమో, మేమేమి పెద్ద ఇదో అని చెప్పేసి అని పెట్టుకుంటాం, ఎవడి పేరు అది పెట్టుకుని మాట్లాడుకుంటున్నారు. అలాగే జర్నలిస్ట్ అనే పదం వాడు మాకండి, మీ దయచేసి ఒక్కటి రిక్వెస్ట్ అంతే. చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే జర్నలిజం అనేటప్పటికీ ఓహో మనోడు చదువుకున్న వ్యక్తిరా, మనోడికి ఏం తెలిసినా కానీ తెలిసి చెప్తాడు, అవగాహన ఉంటుంది, ఆ అవగాహనతో చెప్తాడు, జర్నలిస్ట్ కదా అని చెప్పేసి అని అనుకుంటారు. అంటే జనాలు తప్పుదోవలోకి వెళ్తారన్నమాట, జనం తప్పుగా అర్థం చేసుకుంటారు, అదొక ప్రమాదం అన్నమాట. ఇప్పుడు నేను ఉన్నాను అనుకో, నేను జర్నలిస్ట్ కాదు, నేను పెద్దగా చదువుకోలేదు అని నిర్మోహటంగా చెప్తా. ఒకవేళ నేను ఒక మాట తప్పు అటు ఇటు మాట్లాడినా కానీ నష్టం లేదు, ఎందుకంటే నేను జర్నలిస్ట్ అని చెప్పి చెప్పుకుంటా, ప్రచారం చేసుకుంటా. నమ్మునోడు నమ్ముతాడు, ఒక పార్టీ కార్యకర్త అని చెప్పేసి అందరికీ తెలిసిందే. నేను ఏది మాట్లాడినా మా పార్టీకి అనుకూలంగా మాట్లాడుకుంటాను, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతాను చెప్పి అందరికీ తెలిసిందే. మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు పట్టించుకుంటారో లేకపోతే లేదు. కానీ మీరు జర్నలిస్టులుగా చలామణి అవుతున్నారు కదా, ఇలా సగం సగం విశ్లేషణ చెయ్యొద్దు, సగం తెలిసి సగం తెలియని విశ్లేషణ అస్సలు చెయ్యొద్దు. నువ్వు కొద్దిగా ఆవేశాలు తగ్గించుకొని అంత ఆవేశం పడిపోకు, బతుకుల దాకా ఎందుకు వెళ్ళిపోతా? ఆ మాత్రం లెక్కెత్తే నువ్వు ఎందులోనే దూకి చచ్చిపోవాలా? నువ్వు ఊరికే సగం సగం తెలుసుకొని ఏదో ఆవేశం అంతే, పోతుందంటే పోతుంది అంతే, అందరితో పాటు నువ్వు గుంపులో గోవిందా. వాస్తవాన్ని పూర్తిగా తెలుసుకో. నీ గురించి మాట్లాడుకుని టైం బొక్క, అనవసరంగా నీ గురించి మాట్లాడి అనిపిస్తుంది కానీ చెప్తున్నాను నీకు ఉదాహరణకి. అది తగ్గించుకుంటే మంచిది నీకు. మళ్ళీ మళ్ళీ చెప్పను, నీకు బాగా గుర్తుపెట్టుకో. ఎందుకు చెప్తున్నానంటే విషం చిమ్మే కార్యక్రమాలు ఆపేయండి, వాస్తవాలు తెలుసుకొని మాట్లాడు. ఇది జరిగింది నేను చెప్పాను కదా క్లియర్గా, వాస్తవాలు తెలుసుకొని మాట్లాడు. ఏమైంది ఇప్పుడు? తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం కార్యకర్తలను కొట్టారు, చంపారు, తలకాయ భాగాలు కొట్టారు, ఆస్తులు ధ్వంసం చేశారు, అక్రమంగా కేసులు పెట్టి లోపలేశారు. మరి ఆ రోజు ఏ రోజు నువ్వు మాట్లాడినట్టు గుర్తులేదు నాకు, మాట్లాడిన వీడియో కూడా ఎక్కడ చూడలేదు నేనైతే. ప్రజాస్వామ్యం అంటే మనకు అనుకూలంగా లేని వ్యక్తులు అధికారంలో ఉంటే అప్పుడు గుర్తుకొచ్చేకూడదు మనకి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడాలి. ఇంకేం చెప్తాం, మీరు అలాంటి వాళ్ళ గురించి టైం బొక్క తప్ప మాట్లాడకూడదు.